హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఉల్వల పచ్చడి అయితే చూపిస్తున్నా. అదేంటిది ఉల్వల పచ్చడి కూడా చేస్తారా ఉల్వలతోటి అని అనుకోవచ్చు కదా. అవునండి, ఉల్వలతోటి పచ్చడి అయితే కూడా అయితే చేస్తారు. మనము నార్మల్గా అయితే ఉల్వలతోటి దోశలు కానీ వడలు కానీ ఇంకా అదేవిధంగా గుగ్గిళ్ళు కానీ వేసుకుంటాం కదా. మరి ఈరోజైతే నేను ఉల్వ పచ్చడి అయితే చేస్తున్నా. మన హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. అసలు ఇది బరువు తగ్గాలనుకునే వారు మాత్రము వారానికి ఒక రెండు సార్లు అయితే ఈ పచ్చడి చేసుకొని తినాలి. అదేవిధంగా కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు కూడా అసలు చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ చట్నీ అనేది. ఉల్వలతోటి మనం ఏ రెసిపీ చేసినా కూడా చాలా మంచిది. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకైతే ఉల్వల రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ కూడా అయితే వారానికి ఒక రెండు మూడు సార్లు అయితే చేసుకొని తినండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఉల్వ పచ్చడి ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా. ఫస్ట్ నేను చట్నీ చేసుకోవడానికి ఫస్ట్ చింతపండు నానాలి కదా, అందుకోసమని ముందే చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా. తర్వాత దీన్నైతే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ ఒక కప్పు ఉలవలు అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇందులో దుమ్ము కానీ రాళ్ళు కానీ లేకుండా అయితే చూసుకోవాలి. ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకొని ఉలవలను అన్నిటినీ బాండీలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉలవలు చిటపటలాడిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి అని మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు కిందికి అయితే దింపుకోవాలి. ఒకటి ఒక నిమిషం అండి, ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల గింజ కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకోసమని మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇంక ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా అయితే వేసుకోవాలి. ఇవి ముందే వేసుకుంటే ఇవి మాడిపోతాయి, అందుకోసమని ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఇవి వేసుకుంటే ఇవి అయితే ఏం మాడిపోవు. ఇంక ఇవి ఫ్రై అయిపోయినాయి కదా. ఇంక ఇవి జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటినైతే కిందికి దింపేసుకోవాలండి. ఒక ప్లేట్లకైతే తీసేసుకోవాలి. తర్వాత ఆలోపు ఉలవలు అయితే చల్లగా అయినాయి కదా. ఇంక ఇప్పుడైతే మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకున్న తర్వాత వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న చూడండి, ఇగో ఈ విధంగా అయితే బరకగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవైతే వేసుకోవాలి. తర్వాత దొడ్డుప్పు ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. అది లేకుంటే సన్నప్పు కూడా అయితే వేసుకోవచ్చు. తర్వాత ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్క అయితే వేసుకొని ఇంక ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇంక ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకేమైనా మెదగనివి ఉంటే చూసుకోవాలి. తర్వాత కలుపుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, చింతపండు అయితే వేసుకొని ఇంకా నీళ్ళు కూడా అయితే మొత్తం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళొకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఒకవేళ వాటర్ గిట్ట తక్కువైనట్లయితే మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూస్తుంటే ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మినపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను శనగపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్కు కొంచెము హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసుకొని కిందికైతే దింపేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నది ఉలవల పచ్చళ్ళకైతే వేసుకోవాలండి. ఇప్పుడు గంటెతోటి ఇట్లా కొంచెం దూరం అని మధ్యలో అయితే వేసుకోవాలి. ఇంకా ఇంతేనండి ఉలవలతోటి పచ్చడి ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. ఉలవలతోటి దోశలే కాకుండా, వడలు కాకుండా, గుగ్గిళ్ళు కాకుండా కొత్తగా ఈ విధంగా పచ్చడి చేసుకొని తినండి. చాలా చాలా రుచిగా అయితే ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఇదైతే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇదైతే చాలా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.